Six months దాటిన పిల్లలకి మన పక్కింటి ఆంటీలు, అమ్మమ్మలు cerelac పెట్టు, cerelac పెట్టు అని అంటూ ఉంటారు. మన భారతదేశానికి స్వాతంత్రం ఎప్పుడో వచ్చింది అనుకుంటాం, కానీ మన మైండ్స్కి స్వాతంత్రం రాలేదు. ఈ మార్కెటింగ్ స్ట్రాటజీలతో కంపెనీలన్నీ మన మైండ్లని వాళ్ళ కంట్రోల్లో పెట్టుకుంటున్నాయి. పేస్ట్ అనగానే కోల్గేట్, జ్యూస్ అనగానే మాజా, డ్రింక్స్ అనగానే థమ్స్అప్. అలానే ఆరు నెలలు దాటిన పిల్లలు అనగానే cerelac. కొంతమంది ఈ cerelac నాలుగు నుంచి ఐదు నెలలకు కూడా పెట్టమంటూ ఉంటారు, పెట్టేస్తూ ఉంటారు అనుకోండి, అది వేరే విషయం. ఆరు నెలలు దాటిన పిల్లలకి కావాల్సింది cerelac కాదు, ఇంట్లో హోమ్ మేడ్గా బియ్యం పప్పులతో చేసుకున్న ఉగ్గు. ఈ ఉగ్గుని ఫర్మెంటేషన్ చేసి మొలకలు తెప్పించింది అయితే ఇంకా బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి. మన అమ్ము అభిరుచులు స్ప్రౌటెడ్ ఉగ్గులాగా. అసలు ఉగ్గు అంటే ఏంటి? సిక్స్ మంత్స్ దాటిన పిల్లలకి ఓన్లీ తల్లిపాల మీద మాత్రమే ఆధారపడకుండా ఇంకా ఎదగడానికి ఈ ఉగ్గుని ఇస్తాము. మనం తినేలాగా సిక్స్ మంత్స్ దాటిన పిల్లలకి చికెనో మటనో లేదా కూరగాయలతోనో ఫుడ్ని పెట్టలేం కాబట్టి ఈ ఉగ్గుని పెడతాం. కానీ ఈ cerelacs వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? మన పిల్లల హెల్త్తో వాళ్ళకి పని లేదు, వాళ్ళకి నచ్చినట్టుగా షుగర్స్ వేస్తారు. ఇంకొకటి మనలో చాలా మందికి తెలియని విషయం, మన ఇండియాలో cerelacs మాత్రమే షుగర్స్ యాడ్ చేస్తారు. ఫారిన్ కంట్రీస్లో సప్లై అయ్యే వాటికి మిక్స్ చేయరు, ఎందుకంటే వాళ్ళకి అవేర్నెస్ ఉంటుంది కాబట్టి. ఈ ప్యాకేజ్డ్ cerelacs గురించి ఒక డాక్టర్ ఏమన్నారో తెలుసా? వచ్చే వీడియోస్లో మాట్లాడుకుందాం. అంతవరకు మీరు మన అమ్ము అభిరుచులు స్ప్రౌటెడ్ ఉగ్గు, స్ప్రౌటెడ్ రాగి, వెయిట్ గెయిన్ ఉగ్గు, ఇంకా కొన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి కదా, కావాలి అంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ చేయండి.